సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల గ్రీన్ సిగ్నల్. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి దరఖాస్తుల స్వీకరణ. గతంలో సాంకేతిక కారణాలతో వేలాది కార్డులు రద్దు. తిరస్కరించిన కార్డుల సంఖ్య ఆరు వేల ఎనిమిది వందల పైనే. ఆసిఫాబాద్ ఆహార భద్రత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో జిల్లా అధికార యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. ఈ నెల ఇరవై నుంచి దరఖాస్తులను గ్రామ సభలో స్వీకరించి ఆన్లైన్ చేయనున్నారు. ఆసిఫాబాద్ జిల్లాలో గతంలో రద్దయిన కార్డుల జాబితాను అనుసరించి కార్డు లేని లబ్ధిదారులకు కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశం లభించనున్నది. ఇందుకు సంబంధించి జిల్లా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రకటన వెలువడాల్సి ఉంది. దరఖాస్తుదారులు కార్డులు పొందడానికి అర్హులా కాదా అనే విషయం తేల్చడం కోసం గ్రామ సభలో నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి గతంలో ఆరు వేల ఎనిమిది వందల అరవై కార్డులు తిరస్కరణకు గురైనట్టు అధికారిక గణాంకాలు ఉన్నాయి. ఇందులో ఎక్కువ శాతం స్థానికేతరులు సరైన ధృవపత్రాలు చూపించకపోవడంతో ఆధార్ కార్డులు వేరే జిల్లాలో ఉండడం వంటి చిన్న చిన్న సాంకేతిక కారణాలే ఎక్కువ ఉండడంతో గతంలో తిరస్కరణకు గురైనట్టు అధికారులు చెబుతున్నారు. అయితే ఇందులో సింహభాగం కార్డులు ఎలాంటి కారణాలు లేకుండానే తిరస్కరణకు గురయ్యాయని రెవెన్యూ చెందిన విశ్వసనీయ వర్గాలు పేర్కొనడం ఎంతైనా ప్రస్తావన గమనార్హం. ముఖ్యంగా తిరస్కరణకు గురైన కార్డుల జాబితా సింహభాగం దళిత, ఆదివాసీ వర్గాలకు చెందినవి ఉన్నట్టుగా చెబుతున్నారు. సాంకేతికంగా నిబంధనల ప్రకారం తిరస్కరణకు గురైన కార్డుల సంఖ్య వెయ్యికి మించి ఉండకపోవచ్చని అంటున్న ఈ సంఖ్య వేలల్లో ఉండవచ్చని కూడా అంచనా. ఈ నేపథ్యంలో కొత్త కార్డులపై ప్రభుత్వం విధానపరమైన ప్రకటన చేయడంతో దరఖాస్తుల్లో కొత్త ఆశలు చిగురించాయి. మండలాల వారీగా చూసుకుంటే తిరస్కరణకు గురైన కార్డుల సంఖ్య జాబితా ఏంటంటే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తిరస్కరణకు గురైనటువంటి జాబితాను అధికారులు సిద్ధం చేశారు. అందుబాటులో ఉన్నటువంటి గణాంకాల ప్రకారం మండలాల వారీగా గతంలో తిరస్కరణకు గురైన యూనిట్ల సంఖ్య ఎలా ఉంది? ఆసిఫాబాద్ మండలంలో రెండు వేల నాలుగు వందల ఎనభై, బెజ్జూరులో తొంభై ఒకటి, చింతలమానేపల్లిలో నూట ఇరవై, దహేగాంలో నూట ముప్పై రెండు, జైనూరులో రెండు వందల ఒకటి, కాగజ్ నగర్లో పదకొండు వందల డెబ్బై ఏడు, కెరమేరిలో నూట డెబ్బై ఐదు, కౌటాల్లో నూట ఇరవై నాలుగు, లింగాపూర్లో తొంభై ఒకటి, పెంచికల్పేటలో యాభై, రెబ్బెనలో పదకొండు వందల డెబ్బై తొమ్మిది, సిర్పూర్ టీ ఎనభై ఐదు, సిర్పూర్ యులో నలభై రెండు, తిర్యాన్లో ఏడు వందల అరవై ఐదు, వాంకిడిలో నూట అరవై. మొత్తం ఆరు వేల ఎనిమిది వందల అరవై కార్డులు తిరస్కరణకు పునరుద్ధరించుకునే వెసులుబాటుతో పాటు ఇప్పటి వరకు అసలే రేషన్ కార్డులు అందని వారు కూడా దరఖాస్తు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.